జత యజమాని శాలువాతో సన్మానించవలసిందిగా single window director MD Kodandapani శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. కరీడ్ బాబు
రాని రాని చిన్న కట్టుకో కట్టుకో అన్న సెంటర్ లేకరా. ఇది ఎద్దులు కూడా పడతాయి చూడు.
రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది. ఒకసారి క్లాప్స్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి. రైట్. శిరీష గారు, బొంకూరు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ జతగా డ్రాలో 10వ జత వారు నరసింహుడు గారు, పులకుర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత రావాలి.
ఏమన్నా ఎక్కడ పోయి ప్రసాద్ స్వామి? ఎవరు లేరు కమిటీ వాళ్ళు. నాగరాజన స్వామి నువ్వు పోయి కూర్చుంటే రాను, ఒకరు ఒకరు ఉండాలి కమిటీలు పోయిన కోర్టులో. పూర్తి టచ్ కావాలి రెండు చక్రాలు. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శిరీష గారు, బొంకూరు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. నరసింహుడు గారు, పులకుర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత రావాలి బయలుదేరి. చేత చేదు చేత చేదు. ఏ బాబు
లైవ్ ఎవరు? తెలుగు తెలుగు ఎక్కడ?
తెలుగేనబ్బా, తెలుగు రాకున్నా తెలుగు
ఆహా
గుంతకల్లా. ఎంత నీది?
ఆహా ఆహా. పోయేటప్పుడు కొడతారు ఎత్తుకెళ్ళు.
రెండు చక్రాలు టచ్ కావాలి. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని మూడో స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బొంకూరు శిరీష గారు, బొంకూరు గ్రామం, ఉండవల్లి మండలం, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. నరసింహుడు గారు, పులకుర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా. 5 నిమిషాల సమయం. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషం 20 సెకండ్లు మూడో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. శిరీష గారు, బొంకూరు గ్రామం, ఉండవల్లి మండలం, గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం. సమయము 3 నిమిషాలు.
నరసింహుడు గారు పులకుర్తి వారి జత బయలుదేరి రావాలా? నరసింహుడు గారు పులకుర్తి వారి జత బయలుదేరి రావాలి. లక్ష్మీదేవి గారు ప్రకాష్ నగర్ కర్నూలు టౌన్ వారు రెడీగా ఉండాలి. 2 నిమిషాలు. ఆహా, ఇక్కడ వేట మొదలైంది. 20-20 మ్యాచ్ జరుగుతుంది. పొద్దు రాత్రి ఇప్పుడే జరుగుతుంది. ఈ రోజు రాత్రి జరగాల్సిన మ్యాచ్ ఇప్పుడే జరుగుతుంది. ఏయ్ కొట్టు, 6లు 4లే. ఒక్క నిమిషం. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగాలన్నా ఆ చివరికి 30 సెకండ్లు, ఆ చివరికి వెళ్లి మరల తిరిగి 21 అడుగులు ఆగాల. 20 సెకండ్లు, 10 సెకండ్లు, 5. సమయం పూర్తయినది.
ఓ ఫస్ట్ నాలుగో జత మల్లేపల్లి.
మళ్ళీ పిల్లనా ఈ పక్కన మళ్ళీ పిల్లనా.
హలో. యా.
1035 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది. స్థానానికి అయితే అవకాశం లేదు.
లే, మళ్ళీ వస్తాడు.
శిరీష గారు, బొంకూరు గ్రామం, ఉండవల్లి మండలం, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరం 1035 అడుగుల 9 అంగుళాలు. రావాలి. నరసింహుడు గారు, పులకుర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత రావాలి.